Telangana Times Newsకి స్వాగతం. చర్చి కూల్చివేతకు కారణమైన వ్యక్తులపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు షెడ్యూల్ కులాల హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్. బొల్లారం మున్సిపల్ పరిధిలోని గాంధీనగర్లో నిర్మాణంలో ఉన్న చర్చి కూల్చివేతకు కారణమైన రవీందర్ రెడ్డి, నవభూమి విలేకరి నరసింహారెడ్డిపైన కఠిన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ఉపాధ్యక్షులు రుద్రారం శంకర్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఆయన చర్చి నిర్మాణంలో ఉన్నటువంటి ప్రాంతాన్ని పరిశీలించారు. ఆ తర్వాత విలేకరుల సమావేశాన్ని ఏర్పాటు చేసి మాట్లాడుతూ, గ్రామస్తులు మరియు కొందరు నాయకులు ఇంకొందరి సహాయ సహకారాలతో చర్చి నిర్మాణం చేస్తుంటే బీజేపీకి చెందిన రవీందర్ రెడ్డి కులాల మధ్య, మతాల మధ్య చిచ్చులు పెట్టే ఒక మతోన్మాదిగా కుట్రపూరితంగా వ్యవహరించి మత స్వేచ్ఛకు విఘాతం కలిగిస్తూ నవభూమి విలేకరి నరసింహారెడ్డిని కలుపుకొని ఆయన్ను ఉసిగొల్పాడని, ఈ నరసింహారెడ్డి మొదట 2 లక్షల రూపాయలు చర్చి సభ్యుల నుండి డిమాండ్ చేశాడు. అయితే వీరు ఆ 2 లక్షల రూపాయలు ఇవ్వకపోవడంతో హెచ్ఎండిఏ అధికారులకు ఈ చర్చిపై ఫిర్యాదు చేసి హెచ్ఎండిఏ అధికారులపై ఈ ఇద్దరి వ్యక్తులు ఒత్తిడి తెచ్చి కూల్చివేతకు కారణమయ్యారు. నరసింహారెడ్డి నవభూమి విలేకరిపై మరియు రవీందర్ రెడ్డిపై కఠిన చర్యలు తీసుకోవాలని, వారిపై జిల్లా ఎస్పీకి మరియు కలెక్టర్కు సైతం ఫిర్యాదు చేస్తామని రుద్రారం శంకర్ విన్నవించారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా ఉపాధ్యక్షులు సంజీవ మాదిగ, బొల్లారం ఎస్సీసెల్ అధ్యక్షులు మేతరి శంకర్ మాదిగ, మాజీ ఎస్సీసెల్ అధ్యక్షులు మేతరి రాజు మాదిగ, K Narasimha, M Devadas, M Moses, S Ashok, BA1, కొందరు నాయకులు, పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు ఎం శంకర్. బొల్లారం గాంధీనగర్లో నివాసం ఉంటున్నాము. 278 సర్వే నంబర్లో 2018లో గ్రామ పంచాయతీ ఉన్నప్పుడే అక్కడ మరి కేసరి అనే గుట్టకాడ, బండల గుట్ట అంటారు, కేసరి గుట్టకాడ మాకు చర్చికి కొంచెం స్థలం కావాలన్నప్పుడు నాయకులు కొంచెం నాకు స్థలం కేటాయించడం జరిగింది. దానికి బేస్మెంట్ కట్టడం జరిగింది, పునాది వేయడం జరిగింది, ఒక సిలువ పాతడం జరిగింది. కొంచెం మేము ఆరాధన చేసుకుంటూ ఉంటున్నాం. అక్కడంతా సమాధులు కాబట్టి, గుట్ట కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బంది ఉన్నదని ఒక రూమ్ కిరాయి తీసుకొని నడిపించడం జరిగింది. తర్వాత ఇది పెద్దల దృష్టికి తీసుకుపోయినప్పుడు కొన్ని రోజులు ఆగమన్నప్పుడు ఆగడం జరిగింది. 2018లో మరి కొంచెం ఒక చిన్న పేపర్ కూడా ఇచ్చారు. బాడీ కమిటీ ఏకం చేసి పర్మిషన్ లెటర్ అని ఒక చిన్న లెటర్ ఇచ్చారు మాకు. దాని ఆధారంగా అక్కడ కట్టుకుందామని అక్కడ మేము సిలువ అవన్నీ పాతడం జరిగింది. తర్వాత కొన్ని రోజులు అయిన తర్వాత హరితహారం అనే ఒక ప్రోగ్రాం వచ్చడం ద్వారా అక్కడ చర్చు ప్లస్ కొంచెం ప్లస్ అంతా అక్కడ ఏం చేశారంటే హరితహారానికి చెట్లు నాటేశారు. తర్వాత తిరిగి నేను ఎంఆర్ఓ గారికి ఒక లెటర్ పెట్టాను. లెటర్ పెట్టిన తర్వాత మళ్ళా వాళ్ళు ఒక ఆర్ఐకో ఎవరికో పంపించి దానికి సర్వే చేశారు. ఫోటో కొట్టి హరితహారం పక్కనే కట్టుకోమన్నట్టు మాకు వివరించి ఇచ్చారు. అక్కడ కూడా ఒక సిల్వబాతి పెట్టారు. మా ముంగటనే మరి ఇంకొక టెంపుల్స్ ఉంటుంది. వారు మేము కలిసి ఏకం చేసి మాట్లాడుకోవడం జరిగింది. ఆ విధంగా జరిగిన తర్వాత నేను గత అక్టోబర్ నెలలో మరి కొంచెం నాయకులు నాకు సపోర్ట్ చేశారు. కొంచెం మా పేద చర్చు, మా చర్చు విశ్వాసాలు కొంచెము నాయకులు కొంచెం సపోర్ట్ చేసడం ద్వారా మరి అక్టోబర్ 10వ తారీఖు నేను అక్కడ స్టార్ట్ చేయడం జరిగింది. చిన్నగా ఆ జేసీబీతో నేను వర్క్ చేస్తూ ఉంటే హూడా వాళ్ళు ఆపడం జరిగింది. నేను హూడా వాళ్ళు ఆపంగానే ఆపేసాను. ఎందుకంటే గవర్నమెంట్ మాట మాకు లోబడాలి కాబట్టి హూడా వాళ్ళు చెప్పిన మాట మేము లోబడి ఆపేసాం. తర్వాత 15 రోజులు అయిన తర్వాత నాయకులతో మాట్లాడిన తర్వాత, ఔటర్ రింగ్ రోడ్ మాట్లాడిన తర్వాత మళ్ళీ ఔటర్ రింగ్ రోడ్లే మీకు కట్టుకోండి అని వారు చెప్పడం జరిగింది. తర్వాత మళ్ళీ నేను అక్టోబర్ నెలలో నేను మళ్ళీ స్టార్ట్ చేయడం జరిగింది. పునాది వేయడం జరిగింది, బేస్మెంట్ చేయడం జరిగింది, లెంత్ భీములు వేయడం జరిగింది, ఇక చెత్త వేయడం జరిగింది, మట్టి వేయడం జరిగింది. దాదాపు ఒక 20-25 లక్షల దాకా అక్కడ నేను ఖర్చు వేయడం జరిగింది. దాదాపు 3 నెలల నుంచి అవుటర్స్ వాళ్ళు చూస్తున్నారు, అలాగే గ్రామ పంచాయతీ వాళ్ళు చూస్తున్నారు, నాయకులు చూస్తున్నారు, అందరు బొల్లారంలో ప్రతి వారు చూస్తున్నారు, అక్కడ చర్చ కడుతున్నారు, అందరు చూస్తున్నారు. కానీ ఎవరు కూడా అబ్జెక్షన్ చేయలేదు. కానీ 10వ తారీఖు లోపల కొందరము బీజేపీ నాయకుడు రవీంద్ర రెడ్డి గారు ఆయన మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ ఇక్కడ ఒక టెంపుల్ ఉంది, పక్కన ఒక టెంపుల్ ఉంది, రామాలయం ఉందని చిచ్చులు పెట్టారు. ఆ రామాలయ వారు కూడా నాకు వాటర్ తీసుకోమని చెప్పారు. ఆ యొక్క నరసింహస్వామి టెంపుల్ వారు నాకు వాటర్ ఇచ్చారు, డ్రమ్ములు ఇచ్చారు, కట్టుకోమని చెప్పారు. మా పక్క ఉన్నవారు కూడా అన్నదమ్ముల మీద సావాసం కలిగి ఉన్నాం. ఈ నలుగురి మధ్యలో చిచ్చులు పెట్టి ఇక్కడ చర్చ్ ఉండవద్దు, చర్చ్ వాళ్ళకి రానియవద్దు, వాళ్ళు మా దేశపోళ్ళు కాదు, వాళ్ళకి ఎందుకు ఇక్కడ నిలవనీయాలి, వాళ్ళకందరికీ ఇక్కడికి నిలబొట్టాలి, పడగొట్టాలని చిచ్చులు పెట్టారు. చిచ్చులు పెట్టిన తర్వాత పేపర్ వెనక నవభూమి పత్రిక నరసింహారెడ్డి గారు ఆయన వచ్చి 2 లక్షలు నాకు డిమాండ్ చేశారు. డబ్బులు ఇస్తారా ఇవ్వరని డిమాండ్ చేశారు. లేదా మేము చాలా పేదవాళ్ళము, మేము ఇవ్వలేము, నాయకులు హెల్ప్ చేశారు, మా సంఘస్థులు ఇంత వేసుకొని చేస్తున్నాం, తర్వాత చూద్దాం, మా పాప హాస్పిటల్ ఉందని కూడా నేను చెప్పడం జరిగింది. ఆ విధంగా చెప్పిన తర్వాత సరే అని చెప్పి వెళ్ళిపోయి 10వ తారీఖు లోపల ఆయన ఈ యొక్క బీజేపీ లీడర్ రవీందర్ రెడ్డితో కలిసి ఈ యొక్క నరసింహారెడ్డి ఇద్దరు కలిసి ఆ యొక్క హూడ వాళ్లకు మా చర్చ్ ఫోటో మాత్రమే తీసి, అక్కడ ఇంకా చాలా టెంపుల్స్ నేను దాని గురించి మాట్లాడతలేను, మా చర్చ్ మాత్రమే ఫోటోలు తీసి ఆ యొక్క హూడ వాళ్ళ మీద ఒత్తిడి చేసి ఒత్తిడి చేసి చేసిన ద్వారా వాళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడికి రావడం జరిగింది. రావడం జరిగి మొత్తం అన్నిటికీ మొత్తం పిల్లలతో సహా మాకు ఒక నోటీస్ ఇవ్వలేదు, ఎవరు కడుతున్నా అడగలేదు, ఏమి అడగకుండానే అక్కడ వచ్చి మాకు 25 లక్షలతో పెట్టుబడిన దానికి మొత్తం నేలమట్టం చేసేసారు.
కాబట్టి ఈ యొక్క డబ్బులు అడిగిన నరసింహ రెడ్డి గారు, అలాగే బీజేపీ లీడర్ రవీందర్ రెడ్డి మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ ఫేస్బుక్లో, వాట్సాప్లో, అన్నిట్లో చర్చిని కూలగొట్టాలి, సిలువను తీసేయాలి, హిందువులారా ఏకం కండి, అందరిని పిలుపునిచ్చి మనమందరం ఏకంకై ఇక్కడ చర్చి లేకుండా నానా రూపాలు చేద్దామని అందరి మధ్య చిచ్చులు పెడుతూ వాట్సాప్, ఫేస్బుక్లో మేము ఇది సిఐ గారికి కూడా చెప్పడం జరిగింది. బొల్లారంలో నరసింహారెడ్డి మీద కంప్లైంట్ చేయడం జరిగింది. అలాగే రవీందర్ రెడ్డి మీద చిచ్చులు పెడుతూ ఆయన మీద కంప్లైంట్ జరిగింది. ఒక డబ్బులు మాత్రం ఆ నవభూమి విలేకరి నరసింహారెడ్డి మాత్రమే మాకు డబ్బులు అడిగాడని చెప్పడం జరిగింది. కాబట్టి మేము ప్రభుత్వానికి ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం, దయచేసి మేము ఎస్సీ వాళ్ళం, అక్కడ దళిత క్రైస్తవులము, మేము ఎస్సీ సర్టిఫికేట్ ఉంది మా దగ్గర. నేను పోటీ చేశాను, వార్డు నెంబర్ కూడా నేను ఎస్సీ తరపు నుంచి గెలిచాను, నేను ఎస్సీ వాడిని. కాబట్టి నేను క్రీస్తు నమ్ముకున్నాను. కాబట్టి దళిత క్రైస్తవుల మీద దాడులు చేస్తున్న బీజేపీ యొక్క ఆటకాలు దయచేసి మీరందరూ మాకు సాయం చేయాలని కోరుకుంటున్నాను. నరసింహారెడ్డి పేపర్ విలేకరి మాకెక్కడ కూడా పేపర్లో రాకుండా, అందరికి రాకుండా చేస్తూ మమ్మల్ని నొక్కేస్తున్న నరసింహారెడ్డి మీద, అలాగే బీజేపీ లీడర్ మీద కఠినమైన చర్యలు తీసుకొని మాకు న్యాయం చేయాలని ప్రభుత్వం వారికి నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అందరికీ నమస్కారములు.